ఆ కల్కి, జాంబిరెడ్డి తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకొని హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో సంచలనం సృష్టించిన director Prashanth Varma Hanuman sequel Jai Hanuman మూవీని ప్రకటించారు. కానీ ఇంతవరకు సెట్స్ పైకి వెళ్ళలేదు. అయితే ఇప్పుడు ప్రశాంత్ వర్మ లైనప్ అదిరింది అంటూ ప్రచారం జరుగుతోంది. అయితే ఇంతకీ ప్రశాంత్ వర్మ నెక్స్ట్ ఏంటి? ప్రచారంలో ఉన్న లైనప్ ఏంటి?
హనుమాన్ మూవీ పాన్ ఇండియా రేంజ్లో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడంతో ఈ సినిమా ఇచ్చిన కిక్తో వెంటనే సీక్వెల్ చేయాలి అనుకున్నారు. సీక్వెల్ టైటిల్ జై హనుమాన్ అని కూడా ప్రకటించారు. అయితే ఈ సీక్వెల్ స్టోరీ అంతా హనుమాన్ చుట్టూ తిరుగుతుందట. హనుమాన్ పాత్రలో నటించేది ఎవరు అనేది కన్ఫర్మ్ కాలేదు. అందుకని ఈ మూవీ సెట్స్ పైకి రాలేదని సమాచారం. కేజీఎఫ్ స్టార్ యష్ హనుమాన్ పాత్ర చేయడానికి ముందు ఓకే చెప్పాడని వార్తలొచ్చాయి. అయితే టాక్సిక్, రామాయణం సినిమాలు చేయాల్సి ఉండడంతో యష్ నో చెప్పాడట. ఆ తర్వాత హనుమాన్ పాత్ర కోసం చిరు, చరణ్ పేర్లు ప్రచారంలోకొచ్చాయి. కానీ కన్ఫర్మ్ కాలేదు. అందుకే ఈ ప్రాజెక్టు ప్రస్తుతానికి ఆగింది. హనుమాన్ పాత్రలో నటించేది ఎవరు అనేది ఫైనల్ అయితే ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకొస్తుంది. నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ తొలి సినిమా బాధ్యతలను ప్రశాంత్ వర్మ చేతిలో పెట్టారని తెలిసింది. అభిమన్యుడు క్యారెక్టర్లో మోక్షజ్ఞను చూపించనున్నాడని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. సెప్టెంబర్ 6న మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని అనౌన్స్ చేస్తారని సమాచారం. ఈ మూవీ తర్వాత డివివి దానయ్య కుమారుడు దాసరి కళ్యాణ్ను హీరోగా పరిచయం చేస్తూ ప్రశాంత్ వర్మ ఓ సినిమా చేయనున్నాడు. గతంలో ఈ సినిమాను అనౌన్స్ చేశారు. అధీరా టైటిల్తో రూపొందే ఈ సినిమాను ప్రశాంత్ వర్మ శిష్యుడు తెరకెక్కిస్తాడు. కానీ ప్రశాంత్ వర్మ దర్శకత్వ పర్యవేక్షణ చేస్తాడని తెలిసింది. మొత్తానికి ప్రశాంత్ వర్మ లైనప్ అదిరింది. మరి ఈ సినిమాలతో కూడా సక్సెస్ సాధిస్తే ప్రశాంత్ వర్మకు మరింత క్రేజ్ పెరగడం ఖాయం.